Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో గార్మెంట్ రంగంపై ఆందోళన పెరిగింది. దీంతో యుఎస్ మార్కెట్లో భారత్ అడుగుపెట్టేందుకు అవకాశం లభించింది. భారతదేశం నమ్మకమైన వస్త్రాల తయారీ దేశంగా ఎదుగుతోంది. అమెరికా కంపెనీలు భారత్లో రాజకీయ వాతావరణం సుస్థిరంగా ఉందని భావిస్తున్నాయి. ఇక్కడ నుంచి బట్టలు ఆర్డర్ చేయడంలో సౌలభ్యాన్ని కనుగొంటోంది. భారతదేశం నుంచి చాలా కాటన్ బట్టలు అమెరికాకు వెళతాయి. అయితే దేశంలో పెరుగుతున్న కూలీల ఖర్చులు, చిన్న ఫ్యాక్టరీలు, ఖరీదైన రవాణా ఆందోళన కలిగించే విషయం. యుఎస్ఐటిసి అనే పెద్ద అమెరికన్ ఇన్స్టిట్యూట్ ఈ విషయాన్ని చెప్పింది. చైనా నుంచి అమెరికాకు వెళ్లే బట్టల వ్యాపారం తగ్గిపోయిందని చెప్పారు. దీనివల్ల వియత్నాం, భారత్ వంటి దేశాలు లాభపడుతున్నాయని వెల్లడించింది. అమెరికా ఇప్పుడు భారత్ నుంచి బట్టలు కొనేందుకు ఇష్టపడుతోంది. బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరత కారణంగా అమెరికా కంపెనీలు భారత్ వైపు చూస్తున్నాయి. భారతదేశంలో రాజకీయ స్థిరత్వం కారణంగా ఉత్పత్తి, పంపిణీ సాఫీగా ఉంది. అమెరికా కొనుగోలుదారులు భారతదేశాన్ని నమ్మదగినదిగా భావిస్తున్నారు. యుఎస్ ఇంటర్నేషనల్ ట్రేడ్ కమిషన్ తన నివేదికలో బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండోనేషియా, కాంబోడియా వంటి దేశాలను ప్రస్తావించింది. గత కొన్నేళ్లుగా ఈ దేశాలన్నీ అమెరికాకు బట్టలు అమ్మడంలో చైనాను అధిగమించాయి. విశేషం ఏంటంటే రెండు వేల పదమూడులో అమెరికా దిగుమతి చేసుకున్న దుస్తులలో ముప్పై ఏడు పాయింట్ ఏడు శాతం బట్టలు చైనా నుంచి వచ్చాయి. కానీ రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ సంఖ్య ఇరవై ఒకటి పాయింట్ మూడు శాతానికి తగ్గింది. ఈ కాలంలో భారత్ వాటా నాలుగు శాతం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. గతేడాది భారత్ నాలుగు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల విలువైన దుస్తులను అమెరికాకు ఎగుమతి చేసింది. అంటే భారతీయ దుస్తులను ఎక్కువగా కొనుగోలు చేసే దేశం అమెరికా అవతరించింది. కానీ వియత్నాం ఎక్కువగా లాభపడింది. తన వాటాను పది నుంచి పదిహేడు పాయింట్ ఎనిమిది శాతానికి పెంచుకుంది. బంగ్లాదేశ్ లేదా మరే ఇతర ఆసియా దేశాలతో పోల్చితే అమెరికన్ కంపెనీలు ఇప్పుడు భారతదేశం నుంచి దుస్తులను కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నాయి. రాజకీయ స్థిరత్వమే ఇందుకు ప్రధాన కారణం. కాటన్ బట్టల విషయంలో భారత్ చాలా ముందుందని యుఎస్ఐటిసి నివేదిక పేర్కొంది. దీని కారణంగా భారతదేశంలో ముడి పదార్థాల లభ్యత, అంటే దారం నుంచి క్లాత్ తయారీ వరకు మొత్తం ఇక్కడే జరుగుతోంది. దీని కారణంగా అమెరికా కంపెనీలు భారతదేశాన్ని నమ్మదగిన సరఫరాదారుగా పరిగణిస్తున్నాయి. భారత్ ఎగుమతి చేసే దుస్తులలో మూడింట ఒక వంతు అమెరికాకు వెళుతున్నాయి. అమెరికాకు బట్టలు సరఫరా చేస్తున్న ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద దేశం భారత్. సవాళ్లను మాత్రం ఎదుర్కొంటోంది. అయితేనేం మొత్తం మీద మారుతున్న ప్రపంచ వాణిజ్య దృశ్యాలు మధ్య భారతీయ దుస్తుల పరిశ్రమ దాని బలాన్ని ఉపయోగించుకోవడానికి ఆసక్తిగా ఉంది. భారతదేశం యొక్క వస్త్ర కంపెనీలు తన మార్కెట్ వాటాను పెంచుకోవాలని, విశ్వసనీయమైన అధిక నాణ్యత సరఫరాదారుగా తమ కీర్తిని బలోపేతం చేసుకోవాలని చూస్తున్నాయి.
మరోవైపు మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా ప్రసంగాలు ప్రసారం కాకుండా బంగ్లాదేశ్ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ నిషేధం విధిస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. అయితే గత ఆగస్టులో దేశవ్యాప్తంగా జరిగిన అల్లర్లలో వందల మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమని ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే హసీనా ప్రసంగం వల్ల సామాన్యులు ప్రభావితమయ్యే అవకాశం ఉందని ట్రిబ్యునల్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.